Hi, National Thermal Power Corporation గురించి మనం తరచూ వింటూనే ఉంటాం. విద్యుత్కు సంబంధించిన సంస్థగా ఎన్టీపీసీ సుపరిచితమే. ఇది ఎంత పెద్దది, ఎంతమంది ఉద్యోగులు ఉన్నారు, దేశవ్యాప్తంగా ఎలా సేవలు అందిస్తుంది మొదలైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఎన్టీపీసీ భారతదేశంలో అతిపెద్ద విద్యుత్ ఉత్పాదక సంస్థ. కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్న ఏడు మహారత్న కంపెనీలలో ఒకటి. భారతదేశంలో ప్రభుత్వ రంగ సంస్థలను మహారత్న, నవరత్న, మినిరత్నలుగా విభజించారు. వరుసగా మూడు సంవత్సరాలు రెండు వేల ఐదు వందల కోట్ల నికర లాభం, పదివేల కోట్ల నెట్వర్త్, ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల టర్నోవర్ ఉన్న కంపెనీలను మహారత్న కేటగిరీ కిందకు వస్తాయి. కంపెనీ ముఖ్య వ్యాపారం విద్యుత్ ఉత్పత్తి చేయటం. రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నడుస్తున్న విద్యుత్ సంస్థలకు ఉత్పత్తి అయిన విద్యుత్ను అమ్మడం. ఎన్టీపీసీ ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో ఉంది. ఎన్టీపీసీ గ్యాస్ ఎక్స్ప్లోరేషన్ బొగ్గు గనుల తవ్వకంలో కూడా అడుగుపెట్టింది. ప్రస్తుతం భారతదేశ వ్యాప్తంగా దాదాపు యాభై నాలుగు వేల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యాన్ని కలిగి ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నవంబర్ ఏడున National Thermal Power Corporation Private Limited గా స్థాపించబడింది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో మొదటి థర్మల్ పవర్ ప్రాజెక్టు నిర్మాణం ఉత్తరప్రదేశ్లోని శక్తినగర్లో ప్రారంభించింది. అదే సంవత్సరం సంస్థ పేరు National Thermal Power Corporation Limited గా మార్చబడింది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో విద్యుత్ అమ్మడం ప్రారంభించి ఐదు కోట్ల లాభాన్ని ఆర్జించింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదు చివరి నాటికి రెండు వేల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యాన్ని సాధించింది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో యూపీలోని రింగ్, తెలంగాణలోని రామగుండంలో ఐదు వందల మెగావాట్ల సామర్థ్యం గల రెండు యూనిట్లను ప్రారంభించింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగు కల్లా ఉత్పత్తి సామర్థ్యం పదిహేను వేల మెగావాట్లకు చేరింది. పంతొమ్మిది వందల తొంభై రెండులో ఫిరోజ్ గాంధీ పవర్ స్టేషన్, పంతొమ్మిది వందల తొంభై ఐదులో లాల్చర్ పవర్ స్టేషన్లను స్వాధీనపరుచుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో భారత ప్రభుత్వం నవరత్న హోదాను ప్రదానం చేసింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో దాద్రిలోని ప్లాంటిసో పద్నాలుగు వందల ఒకటి సర్టిఫికేషన్ పొందింది. రెండు వేలలో హిమాచల్ ప్రదేశ్లో ఎనిమిది వందల మెగావాట్ల సామర్థ్యం గల మొదటి హైడ్రో ఎలక్ట్రిక్ విద్యుత్ ప్లాంటు నిర్మాణం ప్రారంభించారు. రెండు వేల రెండులో మరో మూడు అనుబంధ సంస్థలను ప్రారంభించింది. అందులో ఒకటైన N T P C Electric Supply Company Limited, ఇది పవర్ డిస్ట్రిబ్యూషన్, ట్రేడింగ్ వ్యవహారాలను చూడటానికి. ఇక రెండోది ఎన్టీపీసీ విద్యుత్ వ్యాపార నిగమ్ లిమిటెడ్, ఇది భవిష్యత్తులో వచ్చే విద్యుత్ అవసరాలను గమనించి దానికి తగ్గట్లుగా విద్యుత్ ఉత్పత్తిని పెంచటం లాంటి వ్యవహారాలను చూస్తుంది. ఇక మూడవది ఎన్టీపీసీ హైడ్రో లిమిటెడ్, ఇది చిన్న మధ్య తరహా జల విద్యుత్ ప్రాజెక్టులను నిర్వహించటానికి. ఇక రెండు వేల రెండులో విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యం ఇరవై వేల మెగావాట్లకు చేరింది. రెండు వేల నాలుగు నవంబర్ ఐదున షేర్ మార్కెట్లో లిస్ట్ అయింది. ఒక్క షేర్కు అరవై రెండు రూపాయల విలువలో లిస్ట్ అయింది. రెండు వేల ఐదులో కంపెనీ పేరు National Thermal Power Corporation Limited నుండి ఎన్టీపీసీ లిమిటెడ్ గా మారింది. రెండు వేల ఆరులో శ్రీలంకలోని ట్రింకోమలిలో రెండు వందల యాభై మెగావాట్ల సామర్థ్యం గల ప్లాంట్ ఏర్పాటు కోసం శ్రీలంక ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకుంది. రెండు వేల ఎనిమిది రెండు వేల పదకొండు మధ్య కాలంలో ఇతర కేంద్ర ప్రభుత్వ సంస్థలైన బిహెచ్ఎల్, ఎన్హెచ్పిసి, ఎస్ఈఐఎల్ మొదలైన సంస్థలతో జతకట్టి విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యాన్ని పెంచుకుంది. రెండు వేల పది నాటికి ఉత్పత్తి సామర్థ్యం ముప్పై ఒక్క వేల మెగావాట్లకు చేరుకుంది. ఇక ఎన్టీపీసీ గురించి మరిన్ని ఆసక్తికర విషయాలు చూసినట్లయితే మన దేశంలో యాభై ఐదు చోట్ల, శ్రీలంకలో ఒక చోట, బంగ్లాదేశ్లో రెండు విద్యుత్ ప్లాంట్లు ఉన్నాయి. దీనిలో భారత ప్రభుత్వ వాటా డెబ్బై నాలుగు శాతం, అంతర్జాతీయ సంస్థల వాటా పదహారు పాయింట్ ఒకటి మూడు శాతం, ఆర్థిక సంస్థలు, బ్యాంకుల వాటా పదహారు పాయింట్ తొమ్మిది ఐదు శాతం. సెప్టెంబర్ రెండు వేల పదిహేడు నాటికి ఉద్యోగుల సంఖ్య ఇరవై రెండు వేలు. రెండు వేల పదిహేడు నాటికి మొత్తం ఆస్తుల విలువ రెండు లక్షల ముప్పై ఆరు వేల ఐదు వందల యాభై ఏడు కోట్ల రూపాయలు. రెండు వేల పదిహేనులో ఎస్ఎన్పి గ్లోబల్ స్పాట్ ప్రకటించిన ర్యాంకుల ప్రకారం ప్రపంచంలోని రెండు వందల యాభై అతిపెద్ద విద్యుత్ ఉత్పత్తి సంస్థలలో రెండవ ర్యాంకు సాధించింది. ఎన్టీపీసీ ఏర్పాటు చేసిన ప్లాంట్లలో మధ్యప్రదేశ్లోని వింధ్యాంచల్లో ఉన్న విద్యుత్ ప్లాంటు అత్యధిక సామర్థ్యం కలది. థర్మల్ ప్లాంట్లతో పాటు ఎన్టీపీసీ ఎనిమిది గ్యాస్ ఆధారిత, ఎనిమిది సౌర విద్యుత్, ఏడు జల విద్యుత్ ప్లాంట్లను కలిగి ఉంది.